రంగా మరదలైతే రిషితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు రిషి వంట, నీ పేరు, నీ మీకు పెద్ద కాలేజీలు ఉన్నాయంట, దానికి నువ్వు ఎండి వంట అవన్నీ చెప్తుంది. అవి ఎంతవరకు నిజము? అయినా నువ్వు తనతో మాట్లాడడం ఏంటి, తనతో కలిసి తిరగడం ఏంటి, నాకు అర్థం అవ్వడం లేదు బావా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి చూడు, నేను తను నన్ను రిషి సార్ అనుకుంటుంది ఆ మేడం, కానీ నేను రంగానే, నీ భావనే, ఎప్పటికీ నీ భావనే. ఈ నేను రిషి సార్ అనుకుని తనతో నేను వెళ్ళాను అనుకో, తర్వాత నాకు తను రిషి సార్ దొరికితే నా పరిస్థితి ఏంటి, నన్ను అక్కడే ఒగ్గేస్తుంది. అలాంటిది నేను తనని నమ్మేసి ఎలా వెళ్తాను అనుకుంటున్నానంటే, కన్ఫర్మ్ కదా నువ్వు నా బావే కదా అని అంటూ ఉంటుంది. అవును నీ భావనే అని అంటే, అయితే నువ్వు నా బావే అయితే నా పెళ్ళి వచ్చి ఆపు అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రంగయ్య అయితే, లేదు నీ పెళ్ళి నేను వచ్చి ఆపను, అది నువ్వే చూసుకొని, నాకైతే అలాంటి ఇది లేదు, నువ్వు చక్కగా సంబంధం చూసుకొని పెళ్లి చేసుకో అనైతే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి బాబా అని అంటూ ఉంటుంది. అవును నేనైతే పెళ్ళి ఆపలేను అని అయితే చెప్పేస్తూ ఉంటాడు. ఇక అవన్నీ వసు వసుధార అయితే దూరం నుంచి అయితే వింటూ ఉంటుంది. ఇక వసుధార కాస్త చూసి చాలా కోపంగా రంగ వాళ్ళ మరదలైతే ఇలా అంటూ ఉంటుంది, సరే బావా నువ్వైతే తన్ని ప్రేమించడం లేదు కదా, తను ఇష్టపడడం లేదు కదా అని అంటే, అదేం లేదులే అని అయితే అంటూ ఉంటాడు. సరే అయితే అని చెప్పి రంగ వాళ్ళ మరదలైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రంగయ్య అయితే అలా చూస్తూ నువ్వు ఎక్కువ ఆలోచించుకో అని అయితే అంటూ ఉంటాడు. ఇక వసుంధర అయితే రంగా మీదకి రాయి విసరడానికి అలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే మాట్లాడుకుంటూ ఉంటారు వసుధార గురించి. అలాంటివి ఏం భయం పెట్టుకోకు అని అయితే చెప్తూ ఉంటాడు రంగా. ఆ మాటలకి సరే అని చెప్పి చాలా ఫ్రీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వసుధార అయితే రాయి విసరడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది.